నమస్తే, welcome to E six T V. తెలంగాణలో గ్రూప్ త్రీ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జరగాల్సిన ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ వాయిదా పడింది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీజీపీఎస్సీ మంగళవారం సాయంత్రం ఒక అధికారిక ప్రకటన విడుదల చేసింది. గ్రూప్ త్రీ అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ను జూన్ పద్దెనిమిదవ తేదీ నుంచి జూలై ఎనిమిదవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు టీజీపీఎస్సీ జూన్ ఆరున ఒక షెడ్యూల్ని ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ ప్రక్రియను ప్రస్తుతానికి నిలిపివేస్తున్నట్లు కమిషన్ తాజాగా వెల్లడించింది. గ్రూప్ త్రీ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ప్రారంభించడానికి ముందే గ్రూప్ టూ నియామక ప్రక్రియను పూర్తి చేయాలని పలువురు అభ్యర్థుల నుంచి టీజీపీఎస్సీకి విజ్ఞప్తులు అందాయి. ఈ వినతులను పరిగణలోకి తీసుకున్న కమిషన్ గ్రూప్ త్రీ ధృవపత్రాల పరిశీలనను వాయిదా వేయాలని నిర్ణయించినట్లు తన వెబ్సైట్లో పేర్కొంది. టీజీపీఎస్సీ కార్యదర్శి డాక్టర్ నవీన్ నికోలస్ ఈ విషయంపై స్పందిస్తూ గ్రూప్ త్రీ అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్కు సంబంధించిన కొత్త తేదీల షెడ్యూల్ను త్వరలోనే ప్రకటిస్తామని తెలిపారు.